Hi friends, welcome to healthy kitchen. ఈరోజు మనం కొబ్బరి అలాగే పంచదారతో మంచి sweet recipe అయితే చేసుకుందాం. ఈరోజు నేను మీకు kobbari Barfi అయితే చేసి చూపిస్తున్నాను. మనం ఇంట్లో ఉన్న ఐటమ్స్తో చక్కగా sweet recipe అయితే చేసుకోవచ్చు. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి అయితే పెట్టుకుందాం. అందులో కొద్దిగా నెయ్యిని వేసుకుందాం. అలాగే ఇందులో నేను మీడియం సైజు కొబ్బరికాయ అయితే తీసుకున్నాను. దీనికి రెండు కప్పుల కొబ్బరి కూర అయితే నాకు వచ్చింది. ఇందులో వేసుకొని ఫ్రై చేసుకుందాం. కొంచెం పచ్చివాసన పోయేంత వరకు కొబ్బరిని చక్కగా ఫ్రై చేసుకుందాం. కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇది ఈజీగా మనమైతే చేసేసుకోవచ్చు. ఇంట్లో పిల్లల బాక్స్లో పెట్టడానికి కూడా ఇదైతే బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలా మనం ఫిఫ్టీన్ మినిట్స్లో అయితే ఈ స్వీట్ రెసిపీని ఈజీగా చేసుకోవచ్చు. ఇందులో నేను వన్ అండ్ హాఫ్ కప్పు పంచదార అయితే వేసుకుంటున్నాను. రెండు కప్పుల కొబ్బరికి నేను ఒక కప్పున్నర పంచదార అయితే వేసేసుకుంటున్నాను. ఇది ఈజీగానే చేసేసుకోవచ్చు. ఇలా కలుపుతూనే ఉండాలి, అడుగంటకుండా చక్కగా కలుపుకుంటూ ఉండాలి. ఇందులో వాటర్ సరిపోతాయి, మనం ఏమి వాటర్ అయితే యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇది కలుపుతూ కలుపుతూ దగ్గర పడేంత వరకు మన ఈ షుగర్ అంతా కరిగి సిరప్లా వస్తుంది మనకి. చూసారు కదా, ఇలా అయితే మనకి రెడీ అయింది. ఈ ప్రాసెస్లో ఎక్కడ మనం ఆపకూడదు, ఇలా కలుపుతూనే ఉండాలి. చూసారు కదా, ఇది చక్కగా దగ్గర పడింది. ప్యాన్ నుంచి సపరేట్ అవుతుంది కదా. ఇలా అయ్యేటప్పుడు మనం మనం కొద్దిగా ఇలాచీ పౌడర్ అయితే యాడ్ చేసుకుందాం. ఇందులో నేను టూ టేబుల్ స్పూన్లు ఇలాచీ పౌడర్ని అయితే వేసుకున్నాను. ఇది చక్కగా కలిసేటట్టు మొత్తం కలుపుకోవాలి. చూసారు కదా, సైడ్లో మనకి వైట్ వైట్గా పంచదార పాకం అనేది వస్తుంది. ఇప్పుడు ప్యాన్ నుంచి సపరేట్ అవ్వడం అయితే మొదలైంది. ఇది చక్కగా కలుపుకోవాలి మనం. దీని అంతటిని కలుపుకొని దగ్గర అయ్యేంత వరకు కలుపుతూనే ఉండాలి, అడుగు పట్టకూడదండి అస్సలు. ఇది చక్కగా కలుపుకున్న తర్వాత చూసుకోవాలి. ఇప్పుడు మనకి ఇలా ముద్దలు అయితే మనకి ఫామ్ అవ్వాలి. చూసారు కదా, ఇలా ముద్ద కట్టాలి. ఇది కొంచెం ఇంకా అవ్వాలండి, కొంచెం ఫ్రై అవ్వాలి. మరి కొంచెంసేపు ఫ్రై చేసుకుంటే మనకి రెడీ అయిపోతుంది. ఈ విధంగా అయితే మీరు చేసుకొని చూడండి. ఇది పిల్లలు పెద్దలు అందరూ కూడా ఇష్టంగా తింటారండి. రెండు ఐటమ్స్తో అయితే ఈ స్వీట్ అనేది మనకి రెడీ అయిపోతుంది. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇవి చాలా బాగుంటాయి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటాయండి. అప్పటికప్పుడు ఫిఫ్టీన్ మినిట్స్లో అయితే మనం దీన్ని రెడీ చేసేయచ్చు. చాలామంది కొబ్బరికాయను చాలా తక్కువగా యూజ్ చేస్తారు. మనం అప్పుడప్పుడు మన వంటల్లో వాడుతూ ఉంటే చాలా మంచిదండి. హెల్త్కి కూడా కొబ్బరి చాలా మంచిది. అలాగే మనమైతే దీన్ని చూసుకుందాం. ఇప్పుడు ఇదైతే మనకి దగ్గర పడింది చూసారా. ఇది ప్యాన్ నుంచి సపరేట్ అయిపోతుంది కదా. ఇలాంటప్పుడు మనం దీన్ని సపరేట్ ప్యాన్లోకి అయితే వేసేసుకోవాలి.
దీన్ని ఇంకొంచెం కలుపుకుంటూ చూసారా, డ్రైగా అయితే అయిపోయింది మనకి. ఇందులో మనం ఇప్పుడు దీన్ని తీసేసుకోవాలి. ఒక ప్లేట్ తీసుకొని దానికి కొంచెం నెయ్యినైతే అప్లై చేసుకుందాం. మీరు ఆయిల్ అయినా అప్లై చేసుకోవచ్చు. అలాగే మీరు స్వీట్ కొంచెం తక్కువగా తినే వాళ్ళైతే షుగర్ కూడా కొంచెం తగ్గించుకోండి. నేను వన్ అండ్ హాఫ్ కప్ వేసాను కదా, మీరు కొంచెం తగ్గించుకోండి, ఏం పర్లేదు. మేము కొంచెం స్వీట్ ఎక్కువగానే తింటాం కాబట్టి నేను వన్ అండ్ హాఫ్ వేసుకున్నాను. ఇది ఈ విధంగా అయితే మనం ఇందులో వేసేసుకుందాం. ఇప్పుడు దీన్ని అంతని చక్కగా ప్రెస్ చేసుకుంటూ మనం ఒకేలా పైన ఇది వేడిగా ఉన్నప్పుడే మనం కొంచెం ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. మొత్తం సమానంగా ఉండేటట్టు స్ప్రెడ్ చేసుకోవాలి. మీరు కొంచెం చేతికి నెయ్యి కానీ నూనె కానీ అప్లై చేసుకుని సర్దుకుంటే పైన పైనంతా సాఫ్ట్గా అయితే మనం చేసుకోవాలి. ఇలా చూపించిన విధంగా మీరైతే పైన చక్కగా ఇదంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇది చల్లారిన తర్వాత చక్కగా ప్లేట్ నుంచి సపరేట్ అయ్యి మనకైతే వచ్చేస్తుంది. ఇది కొంచెం వేడిగా ఉన్నప్పుడైతే మనం ఇలా దీన్ని అడ్జస్ట్ చేసుకుంటూ చక్కగా పైన సమానంగా ఉండేలా చక్కగా స్ప్రెడ్ చేసుకోవాలి మొత్తం. చూసారు కదా, ఈ విధంగా అయితే మీరు చేసుకోవాలి. ఇది పూర్తిగా చల్లారనివ్వాలి. వేడిగా ఉన్నప్పుడైతే మనం తీయకూడదు. పూర్తిగా చల్లారిన తర్వాత మనకి ప్లేట్ నుంచి అయితే ఇది సపరేట్ అయిపోతుంది. మనం బయట స్వీట్ షాప్లో ఎందుకు స్వీట్స్ కొనుక్కోవాలి, మనం ఇంట్లోనే ఈజీగా ఇదైతే తయారు చేసుకుందాం. దీన్ని కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే నేనైతే ఇది కట్ చేసుకున్నాను. కొంచెం వేడిగా ఉన్నప్పుడు మనం కట్ చేసుకుంటే మనకి ఈజీగా వచ్చేస్తుంది అన్నమాట. చూస్తారు కదా, ఈ విధంగా అయితే నాకు వచ్చింది. దీన్ని ఒక కార్డ్బోర్డ్ పైన అయితే నేను వేసేసుకుంటున్నాను. చూసారా చూసారా ఇదైతే చక్కగా వచ్చింది కదా. ఇలా మనం ఇంట్లోనే ఈజీగా అయితే చేసేసుకోవచ్చు. కొబ్బరి కూడా ఆరోగ్యానికి చాలా మంచిదండి. మనం చాలా తక్కువగా వాడతాం కదా. దీన్ని ఈ విధంగా ఒకసారి చేసి మీ పిల్లలకైతే పెట్టండి. ఇది హెల్త్కి కూడా చాలా మంచిది. ఇప్పుడైతే మనం కొంచెం మనకి కట్ చేసుకుందాం. చూసారు కదా, ఇంతే అండి, ఈజీగా వచ్చేస్తుంది. ఇదైతే సింపుల్గా అయితే ఈ స్వీట్ రెసిపీని లోపల చూసారా ఎంత గుల్లగా వచ్చిందో. ఇలా అయితే మీరు ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. మనకి kobbari Barfi అయితే ఇప్పుడు రెడీ అయిపోయింది.
ఇది పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. హెల్దీ కూడా కదా, మనం ఇంట్లోనే తయారు చేసుకుని పెడితే హెల్దీగా కూడా పెట్టే వాళ్ళం అవుతాం కదా. అందుకు ఇలా అయితే మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. ఈ kobbari Barfi అనేది రెడీ అయిపోయిందండి. ఇంతే. ఇప్పుడు ఈ sweet recipe అయితే ఎంత గుల్లగా వచ్చిందో చూసారు కదా. ఇదే విధంగా మీరు ఇంట్లోనే ట్రై చేయండి. ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. ఈ స్వీట్ రెసిపీని మీరు ఒకసారి ఇంట్లో చేసి చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.